హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి మార్నింగ్ టిఫిన్కైనా ఈవినింగ్ స్నాక్ అయినా సరే ఈ బొండాలు చాలా బాగుంటాయండి. పైన క్రిప్సీగా లోపల సాఫ్ట్గా సూపర్గా ఉంటాయి. అందరికీ భలే నచ్చుతుంది. ఈ విధంగా తయారు చేయండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఒక కప్పుతో మినపప్పుని నానబెట్టుకోవాలి. 6 నుంచి 8 గంటలు నానబెట్టుకుంటే మనకి మినపప్పు బాగా ఉరుమయ్యి ఫ్లఫీగా ఉంటుందండి. మినపప్పు నేను నైటే నానబెట్టుకుని తీసుకున్నాను ఉదయం టిఫిన్ కోసం. ఈ పప్పుని 2-3 సార్లు కడుక్కుని మిక్సీ జార్లో వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసుకుని నాకు కప్పు మినపప్పుకి కప్పు పావు పిండే పట్టిందండి. ముందుగా ఒక కప్పు వేసి దీన్ని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పిండి మరీ ఎక్కువ వేసినా గట్టిగా అయిపోతాయండి. కొంచెం కొంచెం కలుపుకుంటూ వేసుకోవాలి పిండిని. ఇంకో పావు కప్పు కూడా వేసి కలుపుతున్నాను. పిండి అంతా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయని చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకుని వీటిని కూడా కలుపుకోవాలి. వాటరు అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. నాకైతే కొంచెం వాటర్ పడిందండి. అంటే మనం పొడి బియ్య పిండి వేసాం కదా, గట్టిగా అయిపోతుంది. మనకి బొండాల పిండి మాదిరిగా లూజ్గా ఉండాలి, మరి పల్చగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ మీద చట్నీ కోసం స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని వేరుశనగ పిక్కలు వేసుకుని కొంచెం దోరగా అయ్యే వరకు వేపుకోవాలి. వేరుశనగ పిక్కలు వేగిన తర్వాత ఇందులో 2 స్పూన్లు గుల్లశనగపప్పు, 4 ఎండుమిర్చి వేసుకుని వీటిని కూడా ఒక 1 మినిట్ వేపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని ఇలా మిక్సీ జార్లో వేసుకుని ఇందులో చిన్న చింతపిక్క, కొద్దిగా రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని మిక్సీ పట్టుకుని ఒక గిన్నెలోకి తీసుకుని చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. నేనైతే పోపు వేయట్లేదండి, దీనికి చట్నీకి పోపు వేయకపోయినా పర్వాలేదు. ఇందులో కొంచెం వంట సోడా వేసుకోండి. వంట సోడా వేసుకుంటేనే మనకి బొండాలు బాగా పొంగుతూ వస్తాయి. ఎందుకంటే మనం మిక్సీ జార్లో రుబ్బుకుని తీసుకున్నాం కదండి, కాబట్టి కంపల్సరీ వంట సోడా అనేది వేసుకోవాలి. ఈ పిండిలో బాగా కలిసే వరకు కలుపుకుని పిండి ఇలా లూజ్గా ఉండాలండి. చూడండి, ఇలా ఫ్లఫీగా లూజ్గా ఉంటేనే మనకు బొండాలు పొంగుతూ క్రిప్సీగా వస్తాయి. ఆయిల్ అనేవి ఏం పీల్చవండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడవ్వాలి. వేడైన తర్వాత ఈ బొండాలు వేసుకోవాలి. చిన్న చిన్నగా తీసుకుని చిన్న చిన్న పునుగుల్లా వేసుకుంటే బాగా వేగుతాయండి. మరీ పెద్దవి వేసుకున్నా లోపల బాగా ఉడకదు. ఇలా అన్నిటినీ వేసుకుని హై ఫ్లేమ్ మీద ఈ బొండాలని బాగా వేపుకోవాలి. అప్పుడే మనకి మంచి ఎర్రగా క్రిప్సీగా వేగుతాయి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేశారంటే ఆయిల్ పీల్చేస్తాయి బొండాలు. ఇలాగా బాగా అటు ఇటు కలుపుతూ అన్ని వైపులా ఈక్వల్గా వేగేలాగా మనం వేపుకోవాలి. ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ బొండాలన్నింటినీ కూడా తీసుకోవాలి. ఇలాగే పిండి అంతటి కూడా బొండాల్లో వేసుకొని తీసుకోవాలి. ఈ చట్నీతో తింటే సూపర్గా ఉంటాయండి బొండాలు. చేయడం కూడా చాలా సులువు. ఒకసారి చేసి పెట్టుకుంటే మనం ఈవినింగ్ స్నాక్కి, మార్నింగ్ టిఫిన్కి, మళ్ళీ మార్నింగ్ టిఫిన్కి కూడా ఈ పిండి రుబ్బుకు పెట్టుకుంటే మనకు ఉపయోగపడుతుందండి. ఈ విధంగా తయారు చేయండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. చూడండి ఎంత క్రిప్సీగా ఉన్నాయో, లోపల అంతే గుల్లగా ఉంటాయి. Thank you for watching.